ఓకే, ఫస్ట్ దీని ఆవశ్యకత గురించి చూద్దాం, అంటే ఇంపార్టెన్స్ గురించి చూద్దాం. అంటే యాక్చువల్గా ఈ twelve twelve పోర్టల్లో నెంబర్ అనేది చాలా స్ట్రాంగ్ నెంబర్ అనమాట. చాలా పవర్ఫుల్ నెంబరు, స్ట్రాంగ్ నెంబరు, అలాగే ఏంజిల్ నెంబర్ కూడా. అర్థమవుతుందా నేను చెప్పేది? ఏంజిల్ నెంబర్ కూడా. అయితే ఇందులో మీరు చూస్తే వన్ వచ్చి సూర్యుడికి రిలేటెడ్ అనమాట, సన్ సన్ని ఇండికేట్ చేస్తుంది. తర్వాత టూ వచ్చి చందమామని, అంటే మూన్ అనమాట, చంద్రుడికి రిలేటెడ్. ఈ రెండు కలిస్తే వన్ ప్లస్ టూ ఏమవుతుంది? త్రీ. ఈ త్రీ నెంబర్ వచ్చి గురువుకు అనమాట, గురుడు. ఓకేనండి, గురువుకు అనమాట. అంటే ఇది ఎంత పవర్ఫుల్లో మీరే అర్థం చేసుకోవచ్చు. ఇందులో సూర్యుడు ఉన్నాడు, చంద్రుడు ఉన్నాడు, గురుడు ఉన్నాడు. రేపొద్దున ఏంటి? రేపొద్దున ఏం వారం? రేపు రేపు ఏం వారం? గురువారం. సో ఇది కూడా చాలా రేర్గా వచ్చే కలయిక అనమాట. అర్థమవుతుందండి మీకు? రేర్గా వచ్చే కలయిక. రేపు థర్స్డే, గురువారం. సో ఎంత అద్భుతంగా మన మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా నెరవేరుతాయి. పూర్తి నమ్మకంతో చేసుకోవాలి. అర్థమవుతుందండి? ఇప్పుడు ఈ twelve twelve portal ఏంటి, లెవెన్ లెవెన్ పోర్టల్ ఏంటి, ఏ పోర్టల్ అయినా సరే మనం లాజికల్ మైండ్తో ఆలోచిస్తే మనం ఏం చేయలేం. మనం ఎప్పుడూ కూడా నమ్మకం, ఫెయిత్, ఫెయిత్తో చేస్తేనే మనకి వర్కౌట్ అవుతాయి ఏదైనా సరే. మనకి రిజల్ట్స్ కూడా వచ్చినాయి. ఎయిట్ ఎయిట్ పోర్టల్ ఒకసారి చెప్పినప్పుడు రిజల్ట్ వచ్చింది. తర్వాత నైన్ నైన్ పోర్టల్కి కూడా రిజల్ట్ వచ్చింది. తర్వాత లెవెన్ లెవెన్ పోర్టల్కి మన క్లాస్ లేదులేండి, అప్పుడు నేను ఎర్లీ మార్నింగ్ చెప్పినట్టున్నాను. మళ్ళీ ఇప్పుడు twelve twelve portal వచ్చిందనమాట. చూడండి, నమ్మకంతోనే చేయాలి. నేను చేస్తే వర్కౌట్ అవుతుందా, నిజంగా ఈ డేట్స్ ఏమైనా పనికొస్తాయా, ఈ పోర్టల్స్ ఏంటి, గేట్స్ ఏంటి, ఈ ఓపెనింగ్స్ ఏంటి, ఇవన్నీ ఆలోచించుకుంటే మనం ఏం చేయలేం. ప్రతిదీ నమ్మకంతోనే చేయండి. ఓకే, అయితే కొన్ని rituals చెప్తాను, మీకు కుదిరితేనే చేయండి, అన్నీ చేయొద్దు. నేను డిఫరెంట్ rituals చెప్తాను, మీకు ఏది ఈజీగా ఉంటే అది చేయండి. అర్థమవుతుందా? రేపంతా కూడా పాజిటివ్గా ఉండండి. అన్నీ ట్వెల్వ్ ట్వెల్వ్ పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకి చేయడం కుదరదు కాబట్టి రోజంతా కూడా మీకు ఎప్పుడు కన్వీనియంట్గా ఉంటే అప్పుడు చక్కగా rituals చేయండి. ఈ టైంలోనే చేయాలి, ఆ టైంలోనే చేయాలి అని లేదు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పే rituals అన్నీ కూడా, అంటే రేపు పన్నెండో తారీఖు కదా, రేపటి నుంచి స్టార్ట్ చేసి వచ్చే ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా పోర్టల్ ఓపెన్లో ఉంటుంది. అంటే ఈ పోర్టల్లో మేనిఫెస్టేషన్ ప్రాసెస్ ఏది చేసినా కూడా మనం వర్కౌట్ అవుతుంది. కాబట్టి రేపటి నుంచి స్టార్ట్ చేసి డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖు వరకు మీరు ఈ rituals ఎప్పుడైనా చేసుకోవచ్చు. నేను చెప్పిన rituals అన్నీ మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకోవచ్చు, రోజు చేసుకోవచ్చు. అంటే ఈ పన్నెండు రోజులు, పన్నెండు రోజులైనా పన్నెండుకి ఇరవై నాలుగుకి మధ్యలో గ్యాప్ పన్నెండు రోజులు, ఈ పన్నెండు రోజులు కూడా చేసుకోవచ్చు. అర్థమవుతుందా? చక్కగా పాజిటివ్గా చేసుకోవచ్చు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఒక కోరిక తీసుకుని చేసుకోవచ్చు, లేదా పన్నెండు కోరికలు తీసుకుని ఈ పన్నెండు కోరికలు వచ్చే సంవత్సరం డిసెంబర్ పన్నెండో తారీఖు లోపు ఈ కోరికలన్నీ నెరవేరిపోవాలి అన్నట్లు కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. అర్థమవుతుందా అండి? అంటే ఇప్పుడు ఈ డిసెంబర్ ట్వెల్వ్ ట్వెల్వ్ పోర్టల్లో చేస్తున్నారు, మేనిఫెస్టేషన్ స్టార్ట్ చేశారు, నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ ట్వెల్త్కి ఎండ్ అయిపోవాలి, ఆ కోరికలన్నీ చక్కగా నాకు నెరవేరిపోవాలి అన్న ఇంటెన్షన్తో కూడా చేసుకోవచ్చు అనమాట. ఓకే, అయితే rituals ఏంటో చెప్పనా? స్టార్ట్ చేద్దామా? ఏ పోర్టల్ చెప్పినా సరే ఫస్ట్ ఏంటంటే మనలో ఉన్న నెగిటివ్ బ్లాకేజెస్ని ముందు రిలీజ్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనకి ఒకటి రావాలి అంటే ముందు మనలో ఉన్న దాన్ని ఎంప్టీ చేసుకోవాలి. అర్థమవుతుందా అండి మీకు? అంటే ఇప్పుడు ఒకటి మనకి ఏదైనా కావాలి, కొత్తది కావాలంటే పాతది తీసేయాలి కదా. ఏదైనా సరే పాతది తీస్తేనే కొత్తది వస్తుంది. సో ఇప్పుడు మనం ఫస్ట్ మనలో ఉన్న నెగిటివ్ ఎమోషన్స్, మనలో ఉన్నవి నాకు ఇది వద్దు, నేను నా లైఫ్లోంచి నేను దీన్ని వదిలించుకోవాలి అనుకున్నవి మీరు ఫస్ట్ నెగిటివ్ని బయటికి తీసేయాలన్నమాట. ఎలా తీయాలి చూడండి, దీనికి ఒక రిచువల్ ఉందన్నమాట. ఇది ఎప్పుడైనా చేసుకోవచ్చు. మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ కాదు, మార్నింగ్ ఫస్ట్ ఈ rituals అన్ని స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ ఇది చేసేయండి. స్టార్ట్ చేసే ముందే ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే యాజ్ యూజువల్గా నేను ఎప్పుడు చెప్పినట్టే స్నానం చేసేటప్పుడు కళ్ళుప్పు వేసుకుని స్నానం చేసేయండి. మీ ఆరా క్లెన్జింగ్ అయిపోతుంది, ఆరా క్లెన్జింగ్ అయిపోతుంది. ప్లస్ ఇల్లంతా కూడా చక్కగా మీరు ఏమైనా క్లీన్ చేసుకుంటూ ఉంటే ఆ వాటర్లో సాల్ట్ వేసుకోవచ్చు. లేదు క్లీన్ చేసుకోమండి మేము ఇంకా తడి బట్ట ఏమీ పెట్టుకోము అనుకుంటే ఓన్లీ మీరు మామూలుగా రోజు గదులు ఊడ్చుకుంటారు కదా, ఊడ్చేసుకున్న తర్వాత చక్కగా ఒక అగరబత్తి తీసుకుని మొత్తం ఇల్లంతా చూపెట్టేయండి. ఆ ఇంటెన్షన్ మాత్రం ఉండాలి. ఇంటెన్షన్ ఏమని ఉండాలి? నా ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఉంటే అది మొత్తం ఈ ధూపం వల్ల మొత్తం అంతా కూడా నెగిటివ్ బయటికి వెళ్ళిపోతుంది, చక్కగా నా ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందనో అవకాశాలు వస్తున్నాయి, అలా పాజిటివ్ అఫర్మేషన్స్ చెప్పుకుంటూ ప్రతి గదిలో నాలుగు మూలల ధూపం వేసుకోండి. మీరు అగరబత్తి ఒక్క అగరబత్తి వేసుకుంటే చాలు, ఇల్లంతా క్లెన్జింగ్ అయిపోయింది, నా ఇంట్లో ఎటువంటి నెగిటివ్ లేదు, మొత్తం అంతా బయటికి వెళ్ళిపోయింది అని అని ఒక ఇంటెన్షన్ పెట్టుకుని చక్కగా మీరు ధూపం వేసేసుకోండి. అక్కడితో ఏమవుతుందంటే మీ ఇల్లు క్లెన్జింగ్ అయిపోతుంది, మీ చుట్టూ వాతావరణం అంతా కూడా క్లెన్జింగ్ అయిపోతుంది అనమాట. తర్వాత తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు ఒక రిచువల్ చెప్తాను, మనలో ఉన్న నెగిటివిటీని రిలీజ్ చేసుకునేది. బేలీఫ్స్ తీసుకోవాలి, ఒక రెండు బేలీఫ్స్ తీసుకోండి, రెండు బేలీఫ్స్ తీసుకోవాలి. ఇది ఎప్పుడైనా చేయొచ్చండి, రేపంతా చేసుకోవచ్చు, లేదా పన్నెండో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు మధ్యలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఫస్ట్ చేసేయండి, ఎందుకంటే ఫస్ట్ నెగిటివ్ రిలీజ్ చేసేయమని చెప్పాను కదా, ఫస్ట్ చేసేయండి అన్నిటికంటే ఫస్ట్. ఏం చేయాలి, బేలీఫ్ తీసుకుని చక్కగా ప్రశాంతంగా కూర్చోండి, కంగారేం పడకుండా.
గందరగోళంగా ఉన్నప్పుడు చేయకుండా మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు చేయండి. చక్కగా కూర్చోండి. కూర్చుని బేలీఫ్ తీసుకుని దాని మీద ఏ కలర్ పెన్తో అయినా రాసుకోవచ్చు. మ్యాక్సిమం మనం నెగిటివ్ రిలీజ్ చేస్తున్నాం కాబట్టి బ్లాక్తో రాసుకోండి. బ్లాక్ మార్కర్ కానీ స్కెచ్ కానీ తీసుకోండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే చిల్లీ ఫ్లేక్స్ ప్లస్ నల్ల మిరియాలు తీసుకోండి, బ్లాక్ పెప్పర్, నల్ల మిరియాలు. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే మీలోంచి ఏదైతే రిలీజ్ చేసుకోవాలి, మీలో కోపం కావచ్చు, లేకపోతే ఏదైతే నాలోంచి వదిలించుకోవాలి, నాకు ఇది అవసరం లేదు, నా లైఫ్లోంచి ఇది వెళ్ళి వెళ్ళిపోవాలి అని ఏదైతే మీరు అనుకుంటారో, ఏదైతే నెగిటివ్ మిమ్మల్ని ముందుకు వెళ్లకుండా ఆపుతుంది అనుకుంటున్నారో అది ఆ బ్లాక్ పెన్ తోటి ఆ బేలీఫ్ మీద రాసేయండి. I am releasing, నేను దీన్ని రిలీజ్ చేసేస్తున్నాను, నాలో ఉన్న కోపాన్ని రిలీజ్ చేసేస్తున్నాను, కోపం అనే ఎమోషన్ని రిలీజ్ చేసేస్తున్నాను, బద్ధకం అనే బద్ధకం అనే దాన్ని రిలీజ్ చేసేస్తున్నా. ఏదైతే మీ పనులు మీ మేనిఫెస్టేషన్ ప్రాసెస్కి అడ్డంకులుగా ఉన్నాయో అవి వాటిని రాసుకోండి. ఒక బేలీఫ్ సరిపోతే రెండు బేలీఫ్స్లో రాసుకోండి, మూడు బేలీఫ్స్లో రాసుకోండి. ఎన్ని ఎమోషన్స్ ఉంటే అన్ని ఎమోషన్స్కి బేలీఫ్స్ తీసుకోండి. ఒకదాని మీదే ఇరికించి రాసుకోండి, అది మీ ఇష్టం, ఎలాగైనా రాసేసుకోండి. రెండు తీసుకోమని చెప్పాను కదా, ఒకటి మళ్ళీ తర్వాత మళ్ళీ పాజిటివ్ రాసుకుంటాం, అది వేరు, పక్కన పెట్టేయండి. ఫస్ట్ ఒక దాని మీద మాత్రం మీ ఎమోషన్స్ అన్నీ రాసుకోండి. అంటే మీలో ఏదైతే నెగిటివ్ ఎమోషన్స్ నాకు అడ్డుగా ఉన్నాయి, నా పనులు అవ్వట్లేదు, బ్లాకేజెస్, మనీ మనీ బ్లాకేజెస్, రిలేషన్షిప్లో బ్లాకేజెస్, లేకపోతే మీ కోపం వల్ల మీ రిలేషన్షిప్ ఏమైనా దెబ్బతింటుంది అనుకోండి, నాలో కోపాన్ని నేను రిలీజ్ చేస్తున్నాను అలా అన్నమాట. అలా ఏదైతే మీకు ఒకవేళ జాబ్ జాబ్కి చేయాలంటే మీకు ఏమనిపిస్తుంది, భయం వేస్తూ ఉంటుంది, ఇంటర్వ్యూ ఫేస్ చేయాలంటే భయం. సో అప్పుడు మీరేం రాసుకోవాలి, నాలో నా జాబ్కి సంబంధించి భయం అనే ఎమోషన్ని నేను రిలీజ్ చేస్తున్నా. అలా అవన్నీ మీకు ఒక రెండు మూడు బేలీఫ్స్ పట్టి అనుకోండి, రెండు మూడు బేలీఫ్స్ రాసేసుకోండి, నో ప్రాబ్లం. రాసుకుని ఇప్పుడు ఏం చేయాలంటే విజువలైజ్ చేసుకోవాలి. ఆ బేలీఫ్స్ అన్నీ చేత్తో పట్టుకుని విజువలైజ్ చేసుకోవాలి. ఎలా విజువలైజ్ చేసుకోవాలి, మీలో ఉండే ఎమోషన్స్, నెగిటివ్ ఎమోషన్స్ అన్నీ కూడా ఒక బ్లాక్ ఫ్లేమ్ రూపంలో, ఒక నల్లని దుమ్ము రూపంలో అది మీ ఆ బేలీఫ్లోకి వెళ్ళిపోతున్నట్లు విజువలైజ్ చేసుకోవాలి. హెల్త్ కూడా రాసుకోవచ్చండి. హెల్త్ కంటే ఏంటి, బాడీలో ఉండే నెగిటివ్ బ్లాకేజెస్ వల్లే మనకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి. సో మీకు ఏది ఎక్కడ పెయిన్ ఉంటే ఆ ప ఆ ఏరియాలో ఏదైనా బ్లాకేజ్ ఉంటే అది నేను రిలీజ్ చేసేస్తున్నా, ఆ బ్లాకేజ్ ఇప్పుడు నా బాడీలోంచి నేను రిలీజ్ చేసేస్తున్నా, నా బాడీ పార్ట్ అవయవంలోంచి ఆ నెగిటివిటీని నేను రిలీజ్ చేసేస్తున్నా అని రాసుకుని మీరు చక్కగా చేత్తో పట్టుకుని ఆ నెగిటివ్కి రాసుకున్నవి మాత్రమే చేత్తో పట్టుకుని చక్కగా ఆ నల్ల మిరియాలు, ఇంకేం చెప్పాను నేను, నల్ల మిరియాలు ప్లస్ ఆ ఎండుమిరపకాయలు, చిల్లీ ఫ్లేక్స్ అవన్నీ కూడా ఆ చేత్తో పట్టుకుని మీరు మీ బాడీలోంచి అదంతా ఒక నల్లని దుమ్ము రూపంలో, ఆ నెగిటివిటీ అంతా కూడా ఒక బ్లాక్ ఫ్లేమ్ రూపంలో ఆ చేతిలో మీ అరచేతిలో ఉన్న వాటిలోకి వెళ్ళిపోతున్నట్లు విజువలైజ్ చేసుకోవాలి. విజువలైజ్ చేసుకుని మీరు ఏం చేయాలంటే ఎదురుగుండా బర్నింగ్ ఎలిమెంట్ ఏదైనా పెట్టుకోండి. ఫైర్ ఎలిమెంట్ ఫైర్ ఎలిమెంట్ అంటే ఏదైనా మీ ఇష్టం. మామూలుగా ఇప్పుడు సాంబ్రాణి కప్స్ ఉంటాయి కదండి, సాంబ్రాణి కప్స్ అంటే ఆ ధూపం వేసుకుని ఉంటాయి కదా కింద మట్టితోటి, వాటిలో ఏ కర్పూరం అన్నా వేసుకుని ఇవన్నీ కూడా అందులో వేసేసి బర్న్ చేసేయండి. కర్పూరం వేసుకుని బర్న్ చేసేయచ్చు, లేకపోతే క్యాండిల్ పెట్టి బర్న్ చేసేయచ్చు, లేకపోతే మీ ఇష్టం ఎలాగైనా బర్న్ చేసేయండి. ఫైర్ ఎలిమెంట్లో ఫైర్ ఎలిమెంట్తో బర్న్ చేసేయండి. ఆ బర్న్ చేసేటప్పుడు మీ బాడీ అంతా కూడా నెగిటివిటీ రిలీజ్ అయిపోతుంది, రిలీఫ్ అయిపోతుంది అన్నట్లుగా ఫీల్ అవ్వాలి. మీ బాడీ ఒక రిలాక్సేషన్లో మీ బాడీ ఒక రిలాక్సేషన్లోకి వచ్చేసినట్టు, ఒక రిలాక్స్ అవుతున్నట్లుగా ఫీల్ అవుతూ చక్కగా నెగిటివిటీ అంతా రిలీజ్ చేసేయండి. ఓకే, ఇక్కడ వరకు అర్థమైందా?